హలో అండి, నేను Aruna Nandagiri. చాలా రోజుల తర్వాత ఫ్లవర్స్ చూడండి. ఇగో రామచిలుకలు ఇక్కడ ఉన్నట్టుండి బాగా అల్లరి చేస్తున్నాయి. ఇంతకుముందు ముగ్గేసేటప్పుడే రెండు నైవేద్యం తినే పిట్టలు వచ్చినాయి. ఇక పక్కకున్నా కూడా అవి వాటి పని అవి చేసుకున్నాయి. చూపిద్దామంటే మొబైల్ ఇంట్లో ఉండే. ఇక మళ్ళీ పాటలు వస్తున్నాయి. నేను Aruna Nandagiri. ఇక వినాయక నవరాత్రుల తర్వాత ఈరోజు మంచిగా మళ్ళీ మన ప్రతిమలన్నిటికీ అభిషేకం చేసి పూజ చేసిన. మన పూజ సంపూర్ణమైంది. ఈరోజైతే ఒక గంట అయింది కావచ్చు. అన్ని ప్రతిమలకు మళ్ళా పంచామృతాలతోటి శ్రీ సూక్త సహితంగా శ్రీ సూక్తం యూట్యూబ్లో పెట్టుకొని పంచామృతాలతోటి అభిషేకం చేసి మళ్ళీ మంచిగా ఒక మెత్తటి గుడ్డతోటి తూడ్చి, ఎప్పుడు పూజ రూమ్లో ఉంటుంది క్లాత్. ఇక మనం జాకెట్ పీసులు ఉంటాయి కదా, ఏదో ఒకటి కొత్తది అట్లనే పెట్టించుకోవాలి. తుడిచి మళ్ళీ గంధము కుంకుమ అలంకరించి, ఇక ఇప్పుడు పుష్పాలు అలంకరించి నిత్యవారి స్తోత్రాలన్నీ చదువుకున్నా. అంతకుముందు మనం ఇక అభిషేకమైనాక తూడవడం అట్లా చేసేటప్పుడు కూడా పాటలు వస్తూ ఉంటాయి, ఇంకా ఏదైనా భక్తి పాటలు. ఇక ఇప్పుడు నైవేద్యం అటుకులు పాలు సమర్పించిన తర్వాత తాంబూలం కూడా సమర్పించినాం. చాలా సంతోషం అనిపిస్తుంది ఈరోజు. ఇంకా మన నవరాత్రుల కంటే ముందు అభిషేకం చేసినామంటే మళ్ళీ అలా చేసినాం అట్లా. ఇప్పుడు హారతి ఇచ్చుకొని బయటకు వెళ్దాం, రొటీన్కు లేట్ అవుతుంది. సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకట. ఇక దశాంగం వేసినాం. ఇక హారతి ఇచ్చినా ఇంకా అంత చూపించలే నేను. ఇక స్తోత్రాలు పాడుకుంటా గంట మోగించుకుంటా చేస్తా కాబట్టి ఇక ప్రతిదీ షూట్ చేసుడు అంటే వీలు కాదు. సరే, మనస్ఫూర్తిగా పూజ అయింది. ఇక బయటకు వెళ్దాం ఇప్పుడు. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇట్లా వారానికి ఒకసారి, వీలైతే పదిహేను రోజులకు ఒకసారి అయినా మన ప్రతిమలన్నిటికీ అభిషేకం చేసుకోవాలి. కాకుండా నెలకు ఒకసారైనా అమావాస్య రోజు అట్లా, లేకుంటే ఇంకా ఏదో ఒక రోజు మనకు మనకు ఇక వీలు లేని వాళ్ళు ఏ ఒక్క రోజు చేసినా పర్వాలేదు, కానీ నెలకు ఒక్కసారైనా కనీసం మన ప్రతిమలు ఉంటే తూడ్చి బొట్లు పెట్టుకోవడం, ఫోటోలు అయితే, లేకుంటే విగ్రహాలు అయితే అభిషేకం చేయడం చేస్తే మనం మళ్ళీ మనం పూజించిన కొద్దీ ఆ ఒక శక్తి అనేది అక్కడ తయారవుతుంది. అది ఇక ఎవరో చెప్పడం కాదు, కొన్ని రోజులు చేస్తూ ఉంటేనే మనకు అర్థమైపోతుంది. ఇంట్లో ఎప్పుడు శుభ్రత ఉంటే ఒక దైవ అనుగ్రహం ఉంటుంది. ఇక అట్లా అనేక రకరకాలు అది ఆ ప్రశాంతత, ఆ నిండుదనం అనేది మనం చేసిన కొద్దీ తెలుస్తుంది, ఇంకోళ్ళు చెప్పడం కాదు. సరే, మరి బయటకు వెళ్దాం, మన రొటీన్ కూడా స్టార్ట్ చేద్దాం. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక మళ్ళీ ఉప్మా ప్రారంభం. చాలా రోజులైంది, నిన్న దోశ చేసిన కదా, ఇక ఈరోజు ఉప్మా చేస్తున్నా.
కొంచెం లేట్ అయింది. శుక్రవారం ఈ పూజలు మనం అభిషేకం చేసుకున్నాడు ఇవన్నీ అయ్యేసరికి లేట్ అవుతుంది. కాకపోతే ఇంకా ఇల్లు ఒక కళకళలాడుతూ ఉండాలంటే ఇట్లాంటివన్నీ తప్పయి. ఎప్పుడైనా ఇన్ ఇంట్లో మనకు ఎంత సంపాదన ఉంది అనేది ముఖ్యం కాకుండా ఇంట్లో కొందరు ఇంటికి వెళ్ళినప్పుడు ఒక సంతృప్తి అనిపిస్తుంది. ఏది తిన్నా ఒక ప్లెజెంట్గా అనిపిస్తుంది, ఒక ప్రశాంతత అనిపిస్తుంది. అట్లాంటివన్నీ ఎక్కడ ఉంటాయి అంటే ఆ దైవం అనేది అక్కడ స్థిర నివాసం ఉన్నట్టుగా అనిపిస్తేనే మనకు అట్లా అనిపిస్తుంది. అది ఉట్టిగా మాటలలో తెలియదు, అప్పుడప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. అయితే మనకు పాతకాలంలో ఈ ఆచారాలు వ్యవహారాలు ఇవన్నీ పాతయే. ఇంటిని చూసి ఇల్లాలను చూడమన్నారు ఫస్ట్. ఇల్లాలు ఇంటిని ఎందుకు చూడమన్నారంటే ఇల్లు శుభ్రంగా ఉందా అని ఇంటి ముందు ముగ్గు, ఇల్లు ఎంటర్ కాగానే అక్కడ వాతావరణం చూసి ఇంట్లో ఉండే వ్యక్తి ఎట్లాంటి వ్యక్తి అర్థమవుతుంది అట్లా. అందుకని లేడీస్ ఎప్పుడైనా శ్రమ అనుకోకుండా ఇట్లాంటివన్నీ చేసి మన ఇల్లు కలకలలాడుతుండాలంటే మనం చాలా రిస్క్ తీసుకొని చేయాల్సి వస్తుంది. అది ఎవరి కోసమో కానీ కాదు, మన కోసమే. చాలామంది జీవితంలో ఒక సె సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మంది కూడా అట్లా ఫస్ట్ బాగా లేకున్నా కానీ తర్వాత విధానాల వల్ల వాళ్ళకు ఎక్కువ మనీ లేకున్నా కానీ నిండుగా ఫ్యామిలీని గడపగలుగుతారు. అట్లా కొందరికి బాగా మనీ సంపాదన ఉంటుంది, కాకపోతే వృధా ఖర్చులు కూడా ఉంటాయి. దాంతో పాటు వ్యవహార పద్ధతి సరిగా లేకపోతే ఇక మనం ఏదైనా సంపాదనలో కొంచెం దైవ కార్యాలకు ఉపయోగించాలి అని కూడా అంటారు కదా, ఉపయోగించాలి అప్పుడప్పుడు ఎటైనా పోయినప్పుడు అని. ఇక అట్లా సరే, ఇవన్నీ ఎవరి కోసమో కాదు, అంటే చెప్పేటోళ్ళు లేరు అనుకున్న వాళ్ళ కోసమే, తెలిసిన వాళ్ళ కోసం కాదు. అగో నైవేద్యం తినే పిట్ట వచ్చింది. ఇక చూడండి, ఇక ఫ్రై అవుతూ ఉంటే అది వచ్చిందని తెలవడానికి సింబల్గా అన్నట్టుగా అరుస్తుంది, కానీ తినిపోతుంది. కొంతసేపు ఎక్కువసేపు అరుస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. అట్లాంటి అప్పుడు పోయి నేను షూట్ చేస్తాను. అట్లా మీకు చూపించేదంతా అట్లాంటిదే. మూడు కప్పులు వేసుకుందాం. పక్కకు బాయిల్ అవుతున్నాయి వాటరు. ఇక పూజ రూమ్లో పూజ అయిన తర్వాత సూర్యునికి ఆర్ఘ్యం ఇచ్చి వచ్చిన తర్వాత నేను ఇక బ్రేక్ఫాస్ట్ చేయడానికి మొదలుపెట్టిన.
ఉప్పు వేసుకుందాం. కొద్దిని మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మనం ఉప్మా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఇక ఇట్లానే ఉంటుంది అంతా. టీ పెడతా, టీ కూడా అవుతుంది. ఇక చూడండి, ఇక్కడ ఉప్మా రెడీ అయిపోయింది, సూపర్గా రెడీ అయింది. బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ఇక్కడ గుత్తి వంకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఇక టకటక చేసేస్తా. నైవేద్యం తినే నైవేద్యం తినే పిట్ట వచ్చింది. వాయిస్ చేస్తే వచ్చిరా. ఇక ఇప్పుడు ఊరపిచ్చుక వెళ్ళిపోయింది. ఇగో ఇక్కడ ఉంది, వెళ్ళిపోయిందని నేను అనుకుంటున్నా. ఇక్కడ కూర్చుంది. ఇగో అక్కడ ఉన్నది బ్లాక్ పిట్ట. చాలా రకాల పక్షులు ఉన్నాయి. ఓ ఇక్కడికి వచ్చి తింటుంది. బెల్లపన్నం అంటే చాలా ఇష్టం దానికి. వాటి కోసమన్నా చేస్తున్నా నేనైతే. సంతోషం అనిపిస్తాయి కదా ఇట్లా. ఇది ఇట్లా వచ్చి తినుడు కాదని ఇక మా వారు చేతిలో కూర్చుండి తినాలి అనబట్టే. చాలా పిట్టలు ఉన్నాయి. ఇక్కడ ఏదో రిపేర్ చేస్తుండ్రు వాళ్ళు. ఇక ఎప్పుడైతే అనుకోకుండా ఒక ఊరికైతే బయలుదేరినాం. ఇంతకుముందు మనం బ్రేక్ఫాస్ట్ చేయంగా కాల్ వచ్చిందని చెప్పిన కదా, చిన్న మరదలు కాల్ చేసింది. ఇట్లా టెంపుల్ దగ్గరికి, ఒక టెంపుల్ ఉంది ఇక్కడ, కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుంది, బాగుంటుందట, పోదామా అంటే బయలుదేరినాం. ఇక టెంపుల్ అనగానే ఎప్పుడు రెడీ అంటా నేనైతే. ఒక్క గంటల చిటుక్కున వంట చేసి అక్కడ పెట్టి మరి బయలుదేరినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ టెంపుల్ను చూపించడానికి ప్రయత్నం చేస్తా. అయితే కృష్ణుని దేవాలయం కొత్తగా కడుతుండ్రట. ఇక ఎవరికో కలలు కనిపించి కట్టమని చెప్తే వాళ్ళు కడుతుండ్రట. మరి అక్కడ చాలా ఎవరు ఏదనుకుంటే అది అవుతుందని చెప్తే ఇక నేను బయలుదేరిన. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఏమైనా షూట్ చేసే వీలుంటే షూట్ చేస్తా, మీకు కూడా చూపిస్తా. ఇక కొన్ని కొన్ని టెంపుల్స్ మనం దర్శనం చేసుకోవాలనిపిస్తుంది. ఇవాళ మనం లేచిన తర్వాత ఎంతో ప్లాన్గా ఎటు వెళ్ళాలి ఇవన్నీ ఉంటాయి కదా. అసలు ఏ ప్లాన్ లేకుండా ఈరోజు ఇక్కడికి వస్తున్నా అంటే విచిత్రం అనిపిస్తుంది విచిత్రం అనిపించింది. కాకపోతే అభిషేకం చేసేటప్పుడు లడ్డు గోపాలు ఉన్నాడు మన దగ్గర. కృష్ణునికి అభిషేకం చేసేటప్పుడు ఒకసారి ఏదో అంటే మనసులో మాట అది ఏదో చెప్పడం జరిగింది. అనుకోకుండా కృష్ణుని గుడికి వాళ్ళు వస్తున్నానైతే నాకైతే అస్సలు ఊహించలే. భలే చిత్రం అనిపిస్తుంది. ఇట్లాంటివన్నీ స్వయంగా అనుభవం అయితేనే తెలుస్తుంది. ఇంకోళ్ళు చెప్పినప్పుడు ఇక రకరకాల వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటారు. మరి ఇక ఈరోజైతే ఇంతే.